Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పాతకాలం నాటి ఆరోగ్యకరమైన పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా కడాయిలో 1 టీ స్పూన్ నూనె వేసుకుని వేడైన తర్వాత పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తుంచుకున్న ఎండుమిరపకాయ ఒకటి వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత కొద్దిగా కరివేపాకు, చిన్న ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోని అవసరం లేదు. తర్వాత మెజరింగ్ కప్పుతో ఒక కప్పు నిండా కట్ చేసి పెట్టుకున్నటువంటి పొట్లకాయ ముక్కలను వేసుకుని 2 నిమిషంల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 3 నుంచి 5 నిమిషంల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అవసరం అనిపిస్తే చాలా కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 3 నుంచి 5 నిమిషంల పాటు ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం నొక్కి చూసినట్లయితే తెలుస్తుంది కదా, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంతసేపు చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు కమ్మటి పెరుగుని తీసుకుని ఇలా క్రీమీగా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి పొట్లకాయను ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పైన కొద్దిగా కొత్తిమీర, అలాగే రోస్టెడ్ జీరా పౌడర్ని పావు టీ స్పూన్ వరకు వేసుకుని బాగా కలుపుకున్నట్లయితే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పాతకాలం నాటి పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయ్యింది. దీనిని రైస్తో కానీ లేదా రోటీతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my video.